కేంద్రంలో ఎన్డీఏలో టీడీపీ జనసేన భాగస్వామ్యంగా ఉండటం వల్లే ఏపీకి కేంద్ర బడ్జెట్లో న్యాయం జరిగిందని జనసేన జిల్లా నాయకులు తుంగా రమణయ్య అన్నారు. ఆయన కేటీవీతో మాట్లాడుతూ ఇది ప్రజా సంక్షేమ బడ్జెట్ అని పేర్కొన్నారు. రాష్ట్రంలో కేంద్రం ఎన్డీఏలో బీజేపీ, జనసేన, టీడీపీ కలయికకు పవన్ కళ్యాణ్ చొరవ ఎంతగా ఉపయోగపడుతుందో ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు అర్థమవుతోందని తుంగా రమణయ్య అన్నారు.
నమస్కారం. నిన్న బడ్జెట్ సమావేశాల్లో ఎన్నడూ లేని విధముగా మన ఆంధ్రప్రదేశ్కు వరాల జల్లులు వచ్చినట్టు కేంద్ర ప్రభుత్వం మనకు విడుదల చేసింది. ప్రత్యేక ధన్యవాదాలు కేంద్ర ప్రభుత్వానికి. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ గత 5 సంవత్సరాల్లో ఒక 20 సంవత్సరాలు ఎన్నికిపోయింది. అలాంటి ఈరోజు మా అధినాయకుడు శ్రీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు అనుభవం ఎంత ఉపయోగపడుతుంది అనేది నిన్న బడ్జెట్లో అర్థమైపోయింది. ఎందుకంటే ఇంతకుముందు మనకు అసలు బడ్జెట్లో వచ్చిందా, మనకు మన రాష్ట్రం అభివృద్ధి అయిందా లేదా అనేది ప్రజలకు తెలుసు. నిన్న అమరావతి అభివృద్ధి కోసము 15,000 కోట్లు ప్రత్యేకంగా ఇవ్వడము, అలాగే మన ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టు ఎన్నో ఏళ్ళ నుంచి సాగుతుంది, దాన్ని పూర్తి చేస్తామని చెప్పడము, అలాగే వెనుకబడిన రాయలసీమ ప్రాంతానికి ఆదుకుంటామనడము, అలాగే కడపలో కొప్పర్తి ఇండస్ట్రియల్ అభివృద్ధి చేస్తామనడము మాకు కడప జిల్లా వాసిగా చాలా ఆనందపడుతున్నాము. అలాగే విశాఖపట్నం నుంచి చెన్నై వరకు కారిడారు అభివృద్ధి చేస్తామన్నాము, చాలా సంతోషకరం. ప్రత్యేకంగా ఈరోజు డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు ఇద్దరు నిజాయితీ పరులు అయ్యి సమర్థవంతంగా ఇద్దరు కలిసి మన రాష్ట్ర అభివృద్ధికి వాళ్ళు అభివృద్ధి చేయాలని కోరడము, అలాగే మన శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వీళ్ళను అమరావతి అభివృద్ధి చేయాలని మనకు బడ్జెట్ వదలమైంది. ఇందుకు సమర్థవంతంగా వీళ్ళిద్దరు పరిపాలిస్తారని ఇదే నమ్మకం అనుకోండి. ఇప్పటి నుంచి ఇంకా ముందు ముందు చాలా మన ఆంధ్రప్రదేశ్కు వస్తాయని కోరుకుంటూ ప్రత్యేకంగా కేంద్రానికి ధన్యవాదములు. అలాగే ఈ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక ధన్యవాదములు.